సార్, pawan సినీ రికార్డు ఈ నెలలోనే OG అని
సెప్టెంబర్ ఏదో డేట్ తేదీ ప్రకటించారు కదా. అంతకుముందు హరిహర వీరమల్లు అయితే అటు ఇటు వాయిదాలు పడి వచ్చింది. మొత్తానికి కొంచెం ఇది 25th.
25th.
అంటే pawan సినీ రికార్డు, రాజకీయాల రికార్డు అలా ఉంచి నిన్న అది మనం మాట్లాడాము. ఒక ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉండి 3 నెలలు 4 నెలల్లో 3 సినిమాలు పూర్తి చేసిన ఒక రికార్డు మటుకు Pawan Kalyan కే చెందుతుంది. అది దాని మీద సమయం పెట్టారు, ఇది పెట్టలేదు, ఇట్లా ఎట్లా చెప్పినా కానీ సినిమాలు అంటే మొదలుపెట్టిన తర్వాత కాంట్రాక్చువల్ అబ్లిగేషన్ అంటారు కదా, కాంట్రాక్ట్కు అది నిజంగా పూర్తి చేయాలి. ఈ 3 సినిమాలు పూర్తి చేశారు కాబట్టి pawan రిలీవ్డ్ అని కొంతమంది వార్తలు ఇస్తుంటే, ఇంకొంతమంది ఏమో news Pawan sets a new record. దీని ద్వారా ఆయన పాన్ ఇండియా ఇమేజ్ వైపు ఈయన ట్రై చేస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఆయన స్టేచర్ పెరిగింది గతంతో పోలిస్తే. అప్పుడు ఆయన ఎక్కువగా తెలుగు ఆడియన్స్ కోసం చేసినప్పుడు వాతారింటికి దరదే, ఖుషి, జల్సా, లేకపోతే గబ్బర్ సింగ్ ఇట్లాంటివి ఉన్నాయి, రికార్డులు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ మధ్యలో బ్రేకు, రాజకీయాలు వీటన్నిటితో పోయిన తర్వాత మళ్ళీ రివైవ్ చేయడానికి ఒకేసారి 3 సినిమాలు పూర్తి చేయడం అన్నది మటుకు చాలా శ్రమపడి చాలా పద్ధతిగా చేస్తే తప్ప ఇది జరిగి ఉండదు. ఇది బహుశా ప్రపంచంలో కూడా జరిగి ఉండదు ఇటువంటిది. ఒక కీలకమైన పదవిలో ఉన్న ఒక వ్యక్తి చేయటము, అది చేయటమా లేదా అన్న దాని మీద హైకోర్టులో కేసు వస్తే హైకోర్టు ఎట్లాగూ ఎన్టీఆర్ అప్పటిది చూసి అదేమి దానికి ఏం పెద్ద అభ్యంతరం లేదన్న మాటలే వాళ్ళు కూడా మాట్లాడారు. సో ఇందులో ముఖ్యమైనది OG, ఒరిజినల్ గుండా. ఇది మీరు చూస్తే కనుక ఆయన వారాహి యాత్ర చేసినప్పటి నుంచి OG OG అని అరవడం, ఆయన రాజకీయ ప్రసంగాల మధ్యలో OG గురించి, ఒరిజినల్ గ్యాంగ్స్టర్ గుండా కాదు, ఒరిజినల్ గ్యాంగ్స్టర్ దాని గురించి చెప్పడం మనం వింటూ వచ్చాము.
Original gangster.
మొత్తానికి ఆ గ్యాంగ్స్టర్ అభిమానుల యొక్క ముచ్చట తీరేటట్టుగా ఉంది ఇప్పుడు. దీని టికెట్లు ఎంత అమ్మారు ఇవన్నీ నడుస్తున్నాయి. ఇంకా మూడోది ఉస్తాద్ భగత్ సింగ్. ఇందులో ఉస్తాద్ భగత్ సింగ్ అనేది తాజాగా అది పూర్తయింది అంటున్నారు. మరి ఇప్పుడైనా సినిమాలు అయిపోయాయి కాబట్టి కొన్ని రోజులు సినిమా షెడ్యూల్ పక్కన పెట్టి ఇటు పొలిటికల్ షెడ్యూల్ టేకప్ చేస్తారని జన సైనికులు చూస్తున్నారు. అది ఇంకా మనం చూడాలి. ఈ సినిమాకు బాగానే స్పందన రావచ్చు, దీనికి కావాల్సిన మసాలాలన్నీ ఉన్నాయి, pawan అభిమానులు కోరే విధంగా ఉంటారు, ఇవన్నీ కూడా చెప్తున్నారు. వేరే హరిహర వీరమల్లు విషయానికి వచ్చేసరికి కొంచెం అది మిక్స్డ్ అయిపోయి ఓవర్లాప్ అయిపోయింది. ఈ మధ్య కూడా ఆ డైరెక్టర్ క్రిష్ చెప్తూ ఉన్నాడు, మొదలుగా నేను అనుకున్న ప్లాను అదంతా ఒక వేరుగా ఉండింది, ఆ తర్వాత ఇది తీసుకురావడం అంటే బహుశా కొంత పొలిటికల్ మిక్స్చర్ వల్ల హరిహర వీరమల్లు అనేది దాని సహజత్వం కూడా కోల్పోయిన పరిస్థితి దానికి వచ్చినట్టుంది. అయితే అది కూడా ఓటీటీ రైట్స్ అయితే బాగానే అమ్ముడుపోతున్నాయి అని చెప్తున్నారు ఇప్పుడు, ఎందుకంటే ఓటీటీలు వీళ్ళు అవి ఎక్కువ నడుస్తున్నాయి కాబట్టి. ఇప్పుడు ఈ 3 సినిమాలు వస్తే మటుకు బహుశా ఇప్పుడు చంద్రబాబు ఎప్పుడు చెప్తుంటారే, ఈ ముఖ్యమంత్రిగా కానీ ప్రతిపక్ష నాయకుడిగా ఇంతకాలం ఉన్నా నా రికార్డు ఎవరు చెరపలేరు అన్నట్టుగా, ఉప ముఖ్యమంత్రిగా ఉండి 3 సినిమాలు చేసిన పవన్ రికార్డు మటుకు ఆయనకే ఉంటుంది. బహుశా ఇంకా సమీప భవిష్యత్తులో ఇది ఎవరు చేయటం అనేది అది కూడా అది జరగదు.
ఛాన్సే లేదు.
అయితే ఆ సినిమాలు నిజంగా ఆయన ఇప్పుడు చెప్తున్న దానికి దగ్గరగా ఉండి ఉంటే ఆయన ఇమేజ్, పొలిటికల్ ఇమేజ్ కూడా ఉపయోగపడితే అది కూడా చూడొచ్చు.
సరే.